ప్రార్థన చేయాలి. యేసు ప్రభు ఒక కార్యం చేసేటప్పుడు ప్రార్థన చేస్తాం చూస్తాం. తండ్రి తండ్రి అని వేడుకుంటాం చూస్తున్నాం. లాజరో లేచి బయటికి రా నేరుగా చెప్పొచ్చుగా. ఫస్ట్ అక్కడ నిలబడి ప్రార్థన చేస్తాం. దేవుని కుమారుడు దేవుడై ఉండి ఆయనే ప్రార్థన చేసేటప్పుడు నువ్వు నేను ఎంత ప్రార్థన చేయాలి? How much prayer do we need? అపవాదిని ఎదిరిస్తానికి ప్రార్థన, ఆ గెత్సెమనే తోటలో ప్రార్థన, రాత్రంతా ప్రార్థన, తెల్లవారుజాము ప్రార్థన. Prayer life, prayerless life is powerless life.
మనుషుడు ఒపీనియన్ ఎలా మారిపోతారు కదా. ఒక సెకండ్కి ఈడెంత చెడ్డోడు, నెక్స్ట్ సెకండ్కి ఈడెంత గొప్పోడు. మనుషుల ఒపీనియన్కి ఫీల్ అయిపోకండి. దేవుడు నీ గురించి ఏమంటున్నాడో అది చూడండి. మనుషులు అన్న మాటలన్నీ పట్టించుకుంటే జీవితంలో బ్రతకలేము, అవునా? మనుషులు నీ మీద వేసే నేరాలన్నీ పట్టించుకుంటే ఏమీ సాధించలేవు. మనుషులు ఒక second oh super super super, next second waste fellow. Be very careful.
ఈరోజు లోకం దేవుని చూడాలంటే, క్రీస్తుని చూడాలంటే నీ ద్వారంగా మాత్రమే అవకాశం ఉంది. నువ్వు క్రీస్తుని కనబరచాలి. ఎందుకంటే నీవు ఆయన సాక్షిగా పిలబడ్డావు. నీ జీవిత విధానాన్ని బట్టి, నువ్వు తలంచే తలంపును బట్టి, నీవు మాట్లాడే మాటలను బట్టి, నీ ప్రవర్తన బట్టి, నీలో ఫలించే ఆత్మ ఫలాన్ని బట్టి, నీలో ప్రేమ, ఓర్పు, సహనము, దీనత్వం, దయాళత్వం, మంచితనం, ఆశానిగ్రహము, ఇవన్నీ నీలో కనబడితే క్రైస్తవుడు రా అని చెప్తాడు. Your commission is to witness Christ. నువ్వు క్రీస్తుని కనబరచాలి. నువ్వేమైనా చేసుకో, నువ్వు చదువు, నువ్వు వ్యాపారం చేసుకో, నువ్వేమైనా చేసుకో, ఇల్లు కట్టుకో, వాహనం కట్టుకో, ఏమైనా చేసుకో, క్రీస్తు కనబడాలి. నీ ద్వారంగా క్రీస్తుని తెలుసుకోవాలి. నీ ద్వారంగా క్రీస్తుని అంగీకరించాలి. నీ ద్వారంగా రక్షణ సువార్త ప్రజలకు వెలిగించబడాలి. ఆత్మలు రక్షించబడాలి. ఆయన రాజ్యం రావాలి. ఆయన చిత్తము జరగాలి. నీవు సమర్పించుకుంటే ఆయన చిత్తం జరుగుతుంది.
Learn to say no. ఒక వ్యక్తి యేసుని నమ్మిన తర్వాత, యేసు చేతుల్లోకి తన జీవితాన్ని అప్పచెప్పిన తర్వాత ఫస్ట్ చేయాల్సిందంటే లోకానికి నో, లోక కార్యాలకి నో, లోక ఫ్రెండ్షిప్కి నో. ఈరోజు నో చెప్తాను మనుషుడు ఎంత మొహమాటమో, ఎంత మొహమాటమో. Be bold enough to say no. I'm child of God. నేను దేవుడి సొత్తు. నా దేవుడు ఏమనుకుంటాడు అనేది నా ముఖ్యం. నువ్వేమనుకుంటా నాకు అక్కర్లేదు. I'm sorry. నా దేవుడిని నేను కనపరచాలి. నోటిపైన అదుపు లేదు, శరీర ఇచ్చలపైన అదుపు లేదు, పాపపు జీవితం, పాపపు కార్యాలు, మోహపు చూపులు. చూసి యేసు ప్రభు అందుకనే పరిసయ్యుల పైన పరిసయ్యుల పైన చాలా పడ్డాడు, ఎగిరెగిరి పడ్డాడు. కారణం ఏంటి? వారు బోధించేది ఒకటి, వారు జీవించేది ఒకటి. అందుకంటాడు, మీరు బయట చూస్తే తెల్ల సున్నము కొట్టిన సమాధుల వలె ఉన్నారయ్యా, కానీ లోపల చూస్తే ఎలా ఉన్నారు? ఎండిన ఎముకలు, కుళ్ళు గబ్బు. బయటకు మాత్రం you're so good, ఎంత పెద్ద భక్తుడు, కానీ నీకు అర్థం కావట్లే. లైఫ్లెస్ పర్సన్, నో లైఫ్, జీవం లేదు, చచ్చిన స్థితిలో ఉన్నావు. పరిశుద్ధాత్మ ద్వారా జీవింప చేసే శక్తి లేదు నీకు. అదే సమయంలో ఎండిన ఎముకలు, కుళ్ళు గబ్బు, బయటికి మాత్రం వాడిని వీడిని అందరిని చేతులు చూపిస్తాం.